వాళ్ళలో ఎవరో ఒకరు తను చూశానని చెప్పే వరకు ఈ అబ్బాయి దెబ్బలు తింటూనే ఉంటాడు.
నాకు తెలియదు, నేను చూడలేదు.
చాలా బోల్. ఎవరు కొట్టి చంపింది?
నాకు తెలియదు, నేను చూడలేదు.
నాకు తెలుసు, నేను చూశాను.
ఎవరు చంపారో నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు? ఇక్కడ అందరి ముందు చెప్పడానికి నీకు భయంగా ఉంటే నాతో రహస్యంగా చెప్పు.
ఇది భయం కాదండి, తృప్తి. ఇటువంటి మృగాన్ని అంతం చేయడానికి ఇక్కడ ఒక మగవాడున్నాడనే తృప్తి. ఆడవాళ్ళు పిల్లలు ఇక ప్రశాంతంగా బ్రతుకుతారనే తృప్తి. పేద ప్రజలు వీళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి ఇక్కడ ఇంకో దైవం ఉన్నాడనే తృప్తి. మేమెందుకు ఆ దేవుణ్ణి బయట పెట్టాలి? మీరు మెడలు తగిలించుకోవడానికా? మా ప్రాణాలు పోయినా సరే మేము ఆయన్ని బయట పెట్టం. చూడండి, మాకేదీ తెలియదు, మేమేం చూడలేదు. రారా, చిన్న కుర్రాన్ని పట్టుకుని చిత్రహింస చేస్తున్నారే.
మీరు నిజాన్ని మభ్యపెట్టచ్చు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, చనిపోయిన వారు పోలీస్ అధికారి, డిపార్ట్మెంట్ కఠిన చర్య తీసుకుంటుంది. I want detail and thorough investigation.
Yes sir.
Take in all the suspects.
Yes sir.
I want the report on my table first thing in the morning.
Yes sir.
మొదటిసారిగా పనిలోకి వస్తున్నానని నువ్వేం భయపడక, అన్నీ నేను చూసుకుంటా.
ముందు ఈ ట్యూబులన్నీ ఉప్పు సంచులతో కట్టు.
ఉప్పు దేనికి?
ఉప్పు సంచులను ట్యూబులతో కట్టరా.
ఇన్ని గోను సంచులు ఉన్నాయేటి? అదే ఉప్పు.
చెప్పాను కదరా,
మనం ఏమన్నా ఉప్పు వ్యాపారం చేస్తున్నామా?
చెప్పింది చెయ్యి. ఆ ట్యూబులను ఉప్పు సంచులు కట్టు.
చేతగాని వాళ్ళందరినీ ఈ పనిలో పెడితే ఇలాగే ఉంటుందిలే. అదే తాడు ఎక్కడ ఉందా అని చూస్తున్నా.
తాడక్కడ చూడు.
ఏరయ్యా ఏరయ్యా, ఏం నువ్వు చేసేది? సరుకంతా నీటిలో వేసేస్తే ఎలాగా? మాణిక్ అడిగితే ఏం చెప్తావు? ఏరయ్యా ఏరయ్యా ఏరయ్యా, ఒక్కో దాని ఖరీదు ఎంతో తెలుసా? పోయింది పోయింది, అంతా గోయిందా.
ఏ ఏ పోరా, బోట్ సరిగ్గా నడపరా, పోరా పో.
ఒడ్డుకెళ్తే ప్రాణం పోద్ది. ఏమో నీ ఇష్టం, నాకు తెలీదు.
అయ్యో కొంప మునిగిపోయింది. ఎరయ్యా, కస్టమ్స్ వాళ్ళు వచ్చేసారు. సరుకుతో మనల్ని చూశారంటే ఐదేళ్ళు లోపల దోసేస్తారు.
సరుకు పడవలో ఉంటాయి కదా.
ఆ సరుకు నీటిలో వేసేసావు కదా. భాయ్ సాబ్ సలాం, భాయ్ సాబ్ సలాం, సలాం సలాం భాయ్ సాబ్.
ఏ ఏ చాలే రారా, వెళ్ళలేరా వాళ్ళని.
అవును, కస్టమ్స్ వాళ్ళ నుంచి తప్పించుకున్నాం. ఇప్పుడు సరుకుతో మనం ఒడ్డు చేరకపోతే మాణిక్యం చంపేస్తాడే. ఏం చేద్దాం మనం? ఇప్పుడు సరుకు ఎలా బయటికి తీస్తాం? నువ్వేమో సొంతులు సొంతులు ఉప్పుతో కట్టి నీళ్ళలో వేసేసావు, బయటికి ఎలా తీద్దాం?
నీటిలో వేసిన ఉప్పు ఏమవుతుందిరా?
ఏమవుద్ది? తడిసిపోద్ది, కరిగిపోద్ది.
తడిస్తే కరిగితే ట్యూబ్స్ పైకి వస్తాయి.
ట్యూబులు బయటికి వస్తే మన సరుకు బయట పడిపోద్ది. ఏరయ్యా, నీది పెద్ద బుర్రేరోయ్.
ఉదర్ క్యా కర్ రహే హో, జల్దీ లే ఆओ.
డబ్బక్కడ పెట్టి సరుకు తీసుకెళ్ళు.
రెండు వందలు ఆడి మోహన్ కొట్టి పోయి సరుకు తీసుకురారా.
రెండు వందలు కాదురా నాన్న, రెండు వేలు.
ఏంటి రెండు వేలా?
ఏ నాయుడు, బాబా ఎప్పుడు రెండు వందలేగా తీసుకుంటాడు, నువ్వు రెండు వేలు అడిగావేంటి?
ఏ ఒకడా అయ్యగారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
అడిగిన డబ్బిచ్చి సరుకు తీసుకెళ్ళు అంతే.
ఇవ్వపోతే
సరుకు సముద్రంలోకి పోతుంది.
బెదిరిస్తున్నావా?
లేదు.
ఓ ఎదవో, వాటి ఖరీదెంతో తెలుసా?
తెలీదురా, నువ్వే చెప్పు.
ఆపోయా ఆపో.
మరి డబ్బు
ఇస్తాను, నువ్వు అడిగినంత ఇస్తాను.
ఎవరు? హుస్సేన్ బాయ్ మనుషులా? రెండు వేల రూపాయలు అడిగారా? చెప్పరా?
అవునండి.
ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు. రై, ఇన్స్పెక్టర్ కేల్ గారికి చెప్పరా, హుస్సేన్ బాయ్ ప్రాణాలతో ఉండకూడదు, తెలిసిందా?
వీరయ్య, ఏమైంది బాబు? ఎక్కడిది బాబు ఇంత డబ్బు?
ఇది మీ డబ్బే. రోజు ప్రాణాలకు తెగించి కష్టపడుతున్నారే, దానికి తగిన ప్రతిఫలం.
ఇంత డబ్బు నాకు అక్కర్లేదు.
ఇది మీకు కాదు, మీ దగ్గరకు సహాయం చేయమని వస్తారే వాళ్ళ కోసం.
నా కూలి రెండు వందలేగా.
రెండు వందలుగా అది నేను తీసుకుంటాను, నాకు చలమైకి.